Welcome to జనం కోసం J5 TV. Telangana రాష్ట్ర మాల సంఘాల జేఏసీ మద్దతు. తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్ చెరుకు రామచంద్ర. నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ మల్లు రవి గారికి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ తరఫున సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తాము. Congress party SC, ST, BC, minority, OBC మరియు అన్ని వర్గాల ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ కేంద్ర అధిష్టానం మరియు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ ఎనమల రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన 6 పథకాలు అద్భుతంగా ఉన్నాయని ముఖ్యమంత్రి గారు పదవికి ప్రమాణ స్వీకారం చేసిన 2 రోజుల్లో 2 పథకాల్ని అద్భుతంగా అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారిదని మరియు మరో 3 రోజుల్లో పథకాల్ని అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా SC, ST, BC, minority, OBC వర్గాల అభివృద్ధి కోసం, సామాజిక న్యాయం కోసం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గౌరవ శ్రీ ఎనమల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేశంలో బీజేపీ పార్టీకి 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చుతామని, మన ధర్మశాస్త్రాన్ని అమలు చేస్తామని ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు మరియు కర్ణాటక ఎంపీ అనంతకుమార్ హెగ్డే గారు మరియు బీజేపీ పార్టీ పెద్దలు చెప్తున్నారు. SC, ST, BC, minority, OBC వర్గాల రిజర్వేషన్లను తొలగిస్తామని చెప్తున్న బీజేపీ పార్టీ నాయకులు మరియు దేశంలో దళితులపై, ఆదివాసులపై దాడులు చేయిస్తున్న బీజేపీ పార్టీని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు చిత్తుచిత్తుగా ఓడించాలని ఈ సందర్భంగా కోరుచున్నాం. SC, ST, BC, minority, OBC వర్గాల రిజర్వేషన్లని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని బలపరచాలని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కులతత్వ, మతతత్వ బీజేపీ పార్టీని దేశంలో, రాష్ట్రంలో అధికారంలోకి రాకుండా చేయాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు అనే ఆయుధంతో బీజేపీ పార్టీని ఓడించాలని తెలియజేస్తున్నాం. నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న డాక్టర్ మల్లు రవి గారు ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలు నెరవేరుస్తారని, అన్ని వర్గాల ప్రజలు మరియు దళితులు, మాలలందరూ హస్తం గుర్తుకు ఓటు వేసి డాక్టర్ మల్లు రవి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్ చెరుకు రాజేందర్, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు మరియు working chairman Tallapalli Ravi, vice చైర్మన్లు ఎస్ నాను, టి అనిల్, మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జట్టి వెంకటేష్,
మాల మహానాడు నాయకులు doctor Prem Sunil,
vice chairman Dasari Bhaskar, Telangana Mala Mahanadu రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి దాసరి చెన్నయ్య, జిల్లా ఉపాధ్యక్షులు మల్లయ్య, లింగమయ్య తదితరులు పాల్గొన్నారు.
తీవ్రంగా ఖండిస్తాను. అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి పోటీ చేస్తున్నటువంటి కిషన్ రెడ్డిని ఇది కులతత్వ పార్టీ, మతతత్వ పార్టీ, వర్గాలు కట్టి కులాల మధ్యలో చిచ్చు పెట్టి విడగొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి కిషన్ రెడ్డిని డిపాజిట్ కూడా రాకుండా అడ్డుకుంటాం, ఓడిస్తాము. ఆ నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా మేము పనిచేస్తామని చెప్పి బీజేపీ పార్టీ అంతం మాలల యొక్క పంతం అనే నినాదంతో మేము ముందుకు పోతామని తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి మా మాల సోదరులందరూ కూడా జట్టి వెంకటేశ్వరన్న గారికి, అదేవిధంగా నాను గారికి, అనిల్ గారికి, ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు, కుల సంఘాల పెద్దలందరికీ, భాస్కర్ గారికి అందరూ కూడా జై భీమ్ తెలియపరుచుకుంటా ఉన్నాను. పత్రికా మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా పేరు పేరు నా శిరస్సు వంచి జై భీమ్ తెలుపు ముగిస్తా ఉన్నాను.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో యంగ్ టైగర్, మంచి మంచి ఉద్దండులు మంత్రులుగా ఉండి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళని కూడా చిత్తుగా ఓడించినటువంటి గొప్ప మేధావి మన స్థానిక ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఇంట్లో నిర్వహించిన మాలల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి విచ్చేసినటువంటి నా మాల సోదరులకు, పత్రికా విలేకరులకు ఒక్కసారి మాల మహానాడు సంఘాల ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ముందున్న సమస్య తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో బీఆర్ఎస్ పార్టీ ఎంతవరకు పోరాడిందో దానికన్నా ఎక్కువగా ప్రజలు పోరాటం చేశారు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఉమ్మడి రాష్ట్రం కంచి చిన్న రాష్ట్రాలు ఏర్పడితే అంత అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అన్ని రంగాల్లో యువత ముందుకుంటుంది, రైతులు కానీ బిజినెస్ మ్యాన్లు కానీ ప్రతి ఒక్కరు ఆర్థికంగా, స్వలాభంగా, రాజకీయంగా ఎదుగుతారన్న ఆలోచనతో కుల మతాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నారు. కేసీఆర్ గారు ఒక్కరు కొట్లాడుతున్నారు, ఇంకొకరు ఒక్కరు కొట్లాడుతున్నారు, రాలే. 1200 మంది ఉస్మానియా క్యాంపస్ ఉద్యోగులు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. జనాలు పిట్టల్లాగా రాలిపోతుంటే రాష్ట్రం కోసం ప్రధానిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెల్లించి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, తెలంగాణ రాష్ట్రం మేము ఇస్తాం, మీరు సుఖ సంతోషాలతో జీవించాలని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కీలక పాత్ర పోషించి రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు. మరి తెలంగాణ రాష్ట్రం వస్తే ఇంటికో ఉద్యోగం, దళితులకు 3 ఎకరాల భూమి, డబల్ బెడ్రూమ్ ఇల్లు, దళితుని ముఖ్యమంత్రి చేస్తాను, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాను, నిరుద్యోగ సమస్య నిర్మూలిస్తానని అనేక వాగ్దానాలు చేసి టీఆర్ఎస్ పార్టీ ఓట్లు దండుకొని ప్రజలను, తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసింది. మరి ఈ 10 ఏళ్లలో నిరుద్యోగ యువతీ యువకుల వయస్సు, ఉద్యోగ అవకాశాలు పొందే వయస్సు దాటిపోయింది. అంటే 10 సంవత్సరాలు నిరుద్యోగ జీవితాలతో ఆడుకున్న బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తుందని చెప్తున్నా. వాళ్ళు చేసిన మోసాలకు ప్రజలు బుద్ధి చెప్పిందే కాబట్టి 4 నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి.
మళ్ళీ ఇంకా అర్థమైతలేదా? మేము ప్రజల దగ్గర లేము, ప్రజలకు మేము వ్యతిరేకమైన, మా పార్టీ ప్రజలకు భూస్థాపితం చేసిండ్రు, ఎంపీ ఎలక్షన్లో మాకు అడిగే అర్హత లేదు, మేము అడగకూడదని. అయినా సరే మీనమేసాలు మేస్తూ మేము ఓట్లాడతామని వస్తుండ్రు. ప్రజలంతా అవివేకులు గారు, ప్రతి ఒక్కరు చైతన్యవంతులైనరు. మొన్న ఏ విధంగా అయితే ఎమ్మెల్యే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయిందో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 ఎంపీ స్థానాలకు గాను ఖచ్చితంగా ఔరేకు దక్క 14 పక్క, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 14 స్థానాల్లో ఖచ్చితంగా 17 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ 14 ఎంపీ స్థానాలు గెలుచుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి విసుకొచ్చింది బీజేపీ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద. ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరి తెలంగాణ ఇచ్చిన రాష్ట్రంగా కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత తీర్చుకోవాలంటే ఖచ్చితంగా యువ నాయకుడు, ప్రజల కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి, ఐదు న్యాయవార్త అని చెప్పి ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి సాగిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలంటే మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయేది కాంగ్రెస్ గవర్నమెంట్. ప్రజలు గుమ్మడి నిబ్బరంగా బ్రతుకుతారు. ఒక 60 ఏళ్ళ ముందు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నవి. మరి 10 ఏళ్ళలో బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎక్కడ ఒక ఇల్లు ఇచ్చిన చరిత్ర లేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఇల్లు లేని నిరుపేదలకు ఖచ్చితంగా ఇల్లు ఇస్తుంది, భూమి లేని నిరుపేదలకు భూమి ఇస్తుంది, వ్యవసాయం చేసుకోవడానికి తక్కువ ధరలకు ఎరువులను సప్లై చేసి ప్రతి ఒక్కరు సస్యశ్యామలంగా సంతోషంగా బ్రతకడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కులానికి సంబంధించిన నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్క సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం, 17కు 14 ఎంపీ స్థానాలు గెలిపించుకుందాం. నాగర్ కర్నూలులో కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మల్లు రవి గారిని భారీ ఎత్తున గెలిపించుకోవడానికి మేము మాల సంఘాల జేఏసీగా ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, డాక్టర్ మల్లు రవి గారి నాయకత్వం.
వచ్చినటువంటి సభ్యులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను, ఓబీసీలను దృష్టిలో ఉంచుకొని అన్ని వర్గాల వారికి సమన్వయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన 6 పథకాలు అద్భుతంగా ఉన్నాయని, ముఖ్యమంత్రి గారు పదవికి ప్రమాణ స్వీకారం చేసిన 2 రోజుల్లోనే 2 పథకాలను అద్భుతంగా అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారిదని, అదేవిధంగా 100 రోజులలోపే మరో 3 పథకాలను అద్భుతంగా అమలు చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారికి దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి గారు సామాజిక న్యాయం కోసం కృషి చేస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. వారికి మా జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా దేశంలో బీజేపీ పార్టీకి 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని, అదేవిధంగా మనుధర్మశాస్త్రాన్ని అమలు చేస్తామని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క రిజర్వేషన్లు తొలగిస్తామని ఏదైతే బీజేపీ పెద్దలు చెబుతున్నారో వారి యొక్క మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అదేవిధంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్, కర్ణాటక ఎంపీ అనంత్ కుమార్ హెగ్డే గారు, నిజామాబాద్ ఎంపీ అయినటువంటి మరి ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ఏదైతే అభ్యర్థిగా నిజామాబాద్ నుంచి బీజేపీ నుంచి మరి పోటీ చేస్తున్నారో వారు కూడా సొంతంగా మేము బీజేపీ పార్టీ మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నటువంటి మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ వర్గాల యొక్క రిజర్వేషన్లు కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. కాంగ్రెస్ పార్టీని మనము గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. నాగర్ కర్నూలు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మల్లు రవి గారిని అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు అదేవిధంగా దళితులు, మాలలందరూ కూడా మరి హస్తం గుర్తుకు ఓటు వేసి వారి మెజార్టీతో గెలిపించుకోవాలని అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఈ దేశంలో, రాష్ట్రంలో బీజేపీని ఓడించాలంటే, బీజేపీ పార్టీని భూస్థాపితం చేయాలంటే మరి అన్ని వర్గాల ప్రజలు కూడా మరి బీజేపీని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటును ఆయుధంతో బీజేపీ పార్టీని భూస్థాపితం చేయాలి, ఓటు ద్వారా బుద్ధి చెప్పాలి, ఓడించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు మరి అందరికీ కూడా సామాజిక న్యాయం జరగాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా, రాహుల్ గాంధీని మరి ప్రధానమంత్రిని చేయాలని చెప్పేసి అని ఈ దేశ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తూ, మరి నాగర్కర్నూలు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి మన మల్లు రవి గారిని, డాక్టర్ మల్లు రవి గారిని అన్ని వర్గాల ప్రజలు మాలందరూ కూడా మరి హస్తం గుర్తుకు ఓటు వేసి మరి మల్లు రవి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మాలల ఐక్యత, మాలల ఐక్యత
మల్లు రవన్న గారి నాయకత్వం, మల్లు రవన్న గారి హస్తం గుర్తుకే, మల్లు రవన్న గారి హస్తం గుర్తుకే.
వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు.
మల్లు రవణ గారి హస్తం గుర్తుకే.
మన ఓటు.
మల్లు రవణ గారి హస్తం గుర్తుకే.
మన ఓటు.
మల్లు రవణ గారి హస్తం గుర్తుకే.
మన ఓటు.
మల్లు రవణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్. కూచుకుళ్ల దామరెడ్డి గారి నాయకత్వం.
జై మాల.